ఒక ఇండికేషన్.
హ్మ్.
ఇప్పుడు తలనొప్పి వస్తుంది అంటే మనకు ఒక ఇండికేషన్ వస్తది.
అవును.
నొప్పి ప్రారంభం అవుతుంది అని. అలాగే మనకేదో జరగబోతుందని ఒక ఇండికేషన్ అనేది వస్తది. ఆ ఇండికేషన్ వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడితే అలాగే మనం ప్రతి దానిలోనూ <chuckles> అవలీలగా సేవ్ అవుతాం.
ఓకే.
<chuckles> అది.
ఈ బుక్‌తో పాటు దీని తర్వాత ఇంకా ఏమైనా రాసారా? స్టార్ట్ చేసారా?
ఇప్పుడు ఇంకొక 100 అనుభవాలు ఆల్రెడీ రాసి ఉంచానమ్మా.
ఓకే.
కొన్ని కొన్ని ఈ మధ్య బాబు వివాహ నిమిత్తం ఆ సమస్యల్లో, అది సమస్య కాదు, బాబు వివాహ నిమిత్తం గురించి కానీ ఏదో పనుల్లో ఉండిపోయి, ఆఫీస్ ఉద్యోగ పనుల్లో ఉండిపోయి నేను ఆ పేపర్స్ని అయితే కొంచెం డిలే అవుతుంది.
హ్మ్. బిజీ స్కెడ్యూల్ వల్ల కొంచెం టైం పట్టింది. ఓకే.
మళ్ళీ అది బాబా గారు మళ్ళీ ఎప్పుడైతే ఆయన నా చేత మళ్ళీ రాయించుకోవాలని అనుకుంటారో అది మళ్ళీ ఇంకొక పుస్తకం కింద, ఇంకొక సాయి వేదంగా కింద అయితే ప్రతి ఒక్కరికి అందించాలని అనుకుంటున్నాను.
ఓకే.
బాబా గారి ఆశీర్వాదాలు నాకు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ బుక్ కావాలనుకునే వాళ్ళు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి? ఎలా తీసుకోవాలి?
నాకు ఆ ఫోన్ నెంబర్ ఉందమ్మా అందులో. నాకు కనుక ఫోన్ చేస్తే నేను తప్పకుండా తప్పకుండా మెన్షన్ చేయండి, తప్పకుండా చేయండి.
ఓకే. ఇది మేము డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేసేసుకోవచ్చు. ఓకే. మనకిప్పుడు ఏ టెంపుల్స్‌లో ఇచ్చానన్నారు కదా! మాక్సిమం ఎన్ని టెంపుల్స్‌లో మనకి
అన్ని టెంపుల్స్లో హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ కానీ, పంజాగుట్ట కానీ, మళ్ళీ షిరిడీలో ఫస్ట్ నేను ఓపెన్ చేసేదే బుక్ షిరిడీలో ఓపెన్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఫస్ట్ మొట్టమొదటి బుక్ బాబాగారి పాదాల దగ్గర పెడతాను.
హ్మ్.
బాబాగారి పాదాల దగ్గర పెడతాను. ఫస్ట్ షిరిడీలో సంస్థానంలో పెడతాను. అక్కడ షిరిడీలో గ్రంథాలయం ఉంది, అక్కడ కొన్ని పెడతాను.
హ్మ్. ఓకే.
అలాగే అక్కడ షిరిడీలో భక్తులు ఎవరైతే మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలా అందించి ఉన్నాను.
అవును.
అలాగే విజయవాడలో కొన్ని గుళ్ళు ఇచ్చాను. అలాగే అబ్రాడ్ పంపించే వాళ్ళకి పంపించాను. దగ్గర దగ్గర నేను 1000 పైన పుస్తకాలు వేస్తాను.
ఓహ్!
ఒక్కొక్క గుళ్ళో 11 11 పుస్తకాలు పంజాగుట్ట బాబా గుళ్ళో పంపించాను.
ఓకే.
అలా ఎక్కడైతే బాబా గుడి ఉంది, అలాగే నా సాయి బంధువులందరికీ, చెన్నై వాళ్ళంటే తెలుగు చదవలేరు కదా, అందరూ అడిగారు తమిళంలో రాసివ్వు మాకు, తమిళంలో చేయంటే ఎవరన్నా రైటర్ దొరుకుతారేమో అని కూడా నేను చూస్తున్నాను.
ఓకే.
అది తమిళంలో కూడా పబ్లిష్ చేయాలని ఆశ ఉంది. కానీ ఆ కార్యక్రమానికి కూడా బాబా నాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు ఇది రాసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇది 2015లో అమ్మ, 8 years అయింది.
ఈ బుక్ రాసి? ఫస్ట్ బుక్ 2013లో రాసారు.
2013 ఇది 2015లో ఓపెన్ చేశాను.
హ్మ్. ఓకే.
అంటే 13 అది అయిపోయిన దగ్గర నుంచి సెకండ్ బుక్ రాయడం మొదలెట్టాను.
ఓకే.
రాయడం పెట్టాను. బాబా చెప్పేవాళ్ళు, నువ్వు గణపతి పూజ చెయ్యి, అమ్మవారి పూజ కూడా చేయిస్తూ ఉండు అని చెప్తా ఉండేవాళ్ళు.
హ్మ్.
మీ కులదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళ పూజలు కూడా చేస్తూ ఉండు అని చెప్తా ఉండేవాళ్ళు. అలాగే నాకు అమ్మవారిది కూడా నేను చాలా బాగా చేస్తాను.
ఓకే.
అమ్మవారి ఆశీర్వాదాలు కానీ
అవును. మీరు నాకు చెప్పారు. అమ్మవారి అలంకరణ కూడా మీరు స్పెషల్‌గా చేస్తాను అని చెప్పి.
అలంకరణ కూడా చేసుకుంటా ఉంటాను. అమ్మవారిని నిలబెట్టాలి అనుకుంటే అసలు నాలో మరి నాకు ఏం పూనుతుందో మరి నాకైతే తెలీదు. అమ్మని అలాగా కుందన బొమ్మలాగా నేను రెడీ చేసేసుకుంటాను. చేసుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా నాకు అలాగే అవుతూ ఉంటాయి. అమ్మ కూడా ఎక్కువగా స్వప్న దర్శనం ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఈ పుస్తకం రాయాలన్నా ముందు మనకి సరస్వతీదేవి ఆజ్ఞ అనుజ్ఞ ఉంటేనే మనం రాయగలుగుతాం.
అవును. అవును.
అందుకనే నేను అమ్మవారిని కూడా ఎక్కువ ఆరాధిస్తూ ఉంటాను. బాబా గారి బ్లెస్సింగ్స్, అమ్మవారి బ్లెస్సింగ్స్ ఇవన్నీ వచ్చాయి అంటే కారణం కూడా ఒక చిన్న విషయం తెలియజేయాలనుకుంటున్నాను. మా తాతగారు, మా ఫాదర్ యాక్చువల్‌గా నేనైతే చూడలేదు.
హ్మ్.
లక్ష్మీనారాయణరావు గారు, వెంట్రప్రగడ లక్ష్మీనారాయణ. మా తాతగారు ఎక్కువగా శివారాధన చేసేవాళ్ళు.
ఓకే.
ఆ శివారాధన ఎలా చేసేవాళ్ళంటే తాతగారు రిటైర్ అయిన దగ్గర నుంచి ప్రతిరోజు గోదావరి ఒడ్డుకెళ్ళేవాళ్ళు.
హుహు.
ప్రతిరోజు గోదావరి ఒడ్డునే స్నానం చేసుకునేవాళ్ళు. చేసి గోదావరిలో ఉన్న మట్టిని తీసుకొచ్చి ఆయన చేత్తో ఎంత మట్టి అయితే తీసుకొస్తున్నారో అంత మట్టితోటి అన్ని శివలింగాలు చేసి, ఆ ఒక్కొక్క శివలింగం మీద పుష్పం, ప్రసాదం ఉంచి పూజ చేసుకుని, మళ్ళీ మరుసటి రోజు ఆ శివలింగాలు తీసుకెళ్ళి నిమజ్జనం చేసి, మళ్ళీ స్నానం చేసుకొని, మళ్ళీ మట్టి అలాగా వారి కాలం ఇంటికి తీసుకొచ్చి శివలింగాలు చేసుకునేవాళ్ళు.
ఇంటికి తీసుకొచ్చి చేసేవాళ్ళా? ఓకే.
ఆ ఇసుకని చేసుకొని పువ్వు, పుష్పం, అదే ప్రసాదం, చిన్న చిన్న పటిక ముక్కలు అవి పెట్టి ఆ తదనంతరమే ఆయన టీ కానీ టిఫిన్ కానీ తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా శివారాధన నిరంతరం ఆయన చేస్తా చేస్తా ఒకరోజు అలాగే పూజ అయ్యింది. అప్పుడు అదే పడకుర్చీ అనేవాళ్ళు.
హ్మ్.
ఆ పడకుర్చీలో కొని మా మేనత్తని టీ ఇవ్వు సీత అని చెప్పి అని అన్నారంట.
పడక్కొచ్చి.
అలాగే కాలం చెందారు.
హ్మ్.
ఎటువంటి నొప్పి ఏమీ లేదు.
ఎవరి దగ్గర ఏమి హెల్ప్ తీసుకోలేదు.
ఆ పూజ అయిపోయి అలా కూర్చొని అలా తేలిగ్గా కాలం చెందారు. అదే అంటారు తాతగారు ఆశీస్సులు ఇలాగా. మా మదర్ వాళ్ళ ఫాదర్ కూడా అంతే, సేమ్ నిరంతరం పూజలోనే ఉండేవాళ్ళు.
ఓకే.
అలాగే వాళ్ళ ఆశీస్సులు ఇలాగ వచ్చాయి అని చెప్పి అని అంటా ఉంటారు పెద్దలు.
ఓకే.
సో అదే అయ్యుండొచ్చేమో మరి నాకు తెలియదు. తాతలు చేసిన పాప పుణ్యాలే వస్తా ఉంటే అంటారు కదా, అలాగే వచ్చిందేమో తెలీదు.
హ్మ్. పుణ్యాలు. హ్మ్.
ఈ బాబా గారు నా దగ్గరికి ఇంత జరుగుతున్నా కూడా ఒకరోజు నేను మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అని చెప్పారు.
హ్మ్.
ఇదొక ఎంత సర్ప్రైజ్ విషయం అంటే, ఇప్పుడు సచ్చరిత్రలో ఏదైతే ఏ లీలైతే బాబా గారు ఎవరెవరికి హేమంత్ పంత్ అవనివ్వండి, లేకపోతే మహల్సాపతి కానీ లక్ష్మీబాయి షిండే కానీ, సచ్చరిత్ర చదివితే అందరికీ అర్థం అవుతూ ఉంటది.
హ్మ్. అవును.
హేమంత్ పంత్కి
వాళ్ళకి కూడా నేను పలానా చోట మీకంటే ముందు నేనే వస్తాను అని చెప్పడం, వాళ్ళెళ్లి చూస్తే అక్కడ బాబా ఫోటో ఉండడం.
ఉంటాను అని చెప్తారు. అవును, ఉండడం. అలాగే హేమంత్ పంత్కి 1917లో బాబా గారు స్వప్న దర్శనం ఇచ్చి నేను మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అని చెప్పాను అన్నారు. నిజంగా మా ఇంటికి వస్తారా అని చెప్పి ఆ రోజు సందిగ్ధంలో ఉండి కొంచెం ప్రసాదం ఎక్కువ వండమని చెప్తారు. అదే ఇన్సిడెంట్ నాకు జరిగింది. నేను మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అన్నారు. చెన్నైలోనే ఉన్నాను. ఏంటి నేను ఇవాళ భోజనానికి వస్తున్నాను అంటున్నాడు, ఇక్కడే ఉన్నాడు కదా ఈయన, మళ్ళీ ఎక్కడి నుంచి వస్తున్నాడా అని చెప్పి నేను సందిగ్ధంలో ఉన్నాను. మామూలుగా అన్నం వండాను. ఆ రోజు ఎందుకో చేయలేదు భోజనము. వస్తున్నాను అన్నారు కదా అని నేను ఆ విషయం గురించి మర్చిపోయాను కొంచెం. ఆ ముందు రోజు అలా చెప్పారు, ఆ విషయం ఆలోచించలేదు.
ఓకే.
బాబా భోజనానికి వస్తా అన్నారు కదా, ఉన్నారు కదా, రెగ్యులర్గా ప్రసాదం పెడుతున్నాను కదా, వస్తానన్నారు అంటే అది ఎప్పుడు జరుగుతుందా అనే ఉద్దేశంతో నేను ఆలోచించలేదు. కరెక్ట్గా ఒక నిద్ర కూడా ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల టైము, దనదన తలుపు కొడుతున్నారు. నేను మా బాబు ఉన్నాము. ఎవరో తలుపు కొడుతున్నారు అని చెప్పి అని అనుకొని తీస్తే పెద్దది లామినేషన్ ఫోటో బాబాది.
ఎవరు పంపించారంటే ఎవరో తెలీదండి మాకు, మీకు ఇచ్చి రమ్మన్నారు అని చెప్పనన్నారు. అదేంటయ్యా అంటే మాకు కొరియర్ ద్వారా మాకు ఇచ్చి రమ్మన్నారండి. ఇది ఇస్తున్నాము అని చెప్పంటే పేపర్‌లో కట్టేసుంది. తీరా చూస్తే ద్వారకామాయి పెద్ద పటం, ఫోటో.
ఫోటో.
అసలు నాకైతే కళ్ళు చెదిరిపోయినాయి అసలు. ఆ రోజు అసలు నాకు నిద్ర లేదు, ఏమీ లేదు. ఎంత ఆనందం అంటే వచ్చారు కరెక్ట్‌గా.
మధ్యాహ్నం భోజనం చేసే టైంకొచ్చింది. ఓకే.
ఇంకా రావడం అసలు చూడగానే ఇంక బాబాని చూడంగానంటే ఇంకా అమిత ఆనందం వచ్చేస్తది కదా! అలాగ ఒక పీట మీద క్లాతేసి పెట్టి, ప్రసాదం నైవేద్యం అది పెట్టి అప్పుడు మేమందరం తిన్నాం.
నైవేద్యం.
అదే సచ్చరితలో ఏదైతే బాబా తెలియజేశారో ఆ రూపకంగా నాకన్నీ ఈ విధంగా అలా అనుభవం అలా జరిగిపోతుందనమాట.
ఓకే.
అసలు ఆ ఫోటో చూస్తే లైవ్‌గా బాబా మా ఇంట్లో కూర్చున్నట్టే ఉంటది. ద్వారకామాయి ఫోటో. చూస్తే అసలు అలా ఉంటది. అప్పటికి ప్రతి ఏ క్షణమైనా నేను మాట్లాడాలంటే బాబా గారితో మాట్లాడుకుంటా ఉంటాను. ఏంటి బాబా ఏంటి? ఆఫీస్‌కెళ్ళినా బాబా ఎళ్ళొస్తానని చెప్తా. మళ్ళీ సాయంత్రం క్షేమంగా నన్ను ఇంటికి తీసుకురావయ్యా. మళ్ళీ అలాగే సాయంత్రం వచ్చాక క్షేమంగా తీసుకొచ్చావయ్యా అని చెప్పి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటా. అలాగే ఏది తిన్నా గూడా, ఏది మాట్లాడుతున్నా ఆయన ఒక బాబా ఒక దేవుడు అని నేను కాదు. ఒక నా ఇంటికి ఒక పెద్ద గురువు, ఒక తండ్రి.
హ్మ్.
నువ్వేదన్నా అనుకో, అన్నగా స్వీకరించు, ఏదైనా మా ఎవరైనా అంకుల్‌గా స్వీకరించు, తాతగా స్వీకరించు ఎవరైనా.
ఇంటి పెద్ద. హ్మ్.
నాకొక తండ్రి సపోర్ట్, పెద్ద సపోర్ట్ అనమాట బాబా. అలాగే ఇంటర్‌లింక్ అలా అయిపోయి నేను బాబా గారితో అనుబంధం అలా ఏర్పరచుకున్నాననమాట.
ఓకే.
ఇదంతా కారణం బాబా గారే. నా చేత ఇలా చేయించుకుంటున్నారనమాట.
ఓకే.
ఇందులో నా చెప్పాలంటే నాకసల ఆ కన్నీళ్ళు ఆగవనమాట. ఎన్ని లీలలంటే అన్ని లీలలు, అద్భుతమైన లీలలు.
ప్రతిరోజు ఒక మెసేజ్ రావడం, అది ఆయన చూపించడం.
రావడం, అది జరగడం అలాగే అవుతా ఉంటది.
హ్మ్.